పట్టుకునేటువంటి వాడు ఎవడైనా కూడా ఎక్కడైనా కూడా ప్రవే ప్రవేశించగలడు అని అరణ్యకాండం మనకు తెలియజేస్తుంది అనమాట. ఆ విధంగా దండకారణ్యంలోకి ప్రవేశించడము, అనేక ఆశ్రమాలను సందర్శించడము, అచట దర్భలు నారచీరలు కానవచ్చుచున్నవి. తాపసులెల్లరూ వేద పఠనము గావించుచున్నారు. వారి దివ్యోప ప్రభావం చేత బ్రహ్మ తేజోమయమై ఉన్నటువంటి ఆశ్రమ ప్రదేశమంతయు రాక్షసులు మధ్యాహ్న సమయంలో సూర్యమండలం వల్లే రాక్షసులకు దుర్వినియోగ దుర్భిక్షమైనది. అక్కడ రాక్షసులు ప్రవేశించడానికి అవకాశమే లేదు. ఎందుకంటే రామనామము, భగవన్నామం ఎక్కడైతే ప్రవేశిస్తూ ఉందో అక్కడ రాక్షసులు ఎక్కడా ప్రవేశించలేరు. ఎప్పుడైతే అడవిలో సింహం అనేది కనబడుతుందో మిగతా జంతువులన్నీ కూడా పరిగెత్తిపోతాయో, అలాగా భగవన్నామం ఎక్కడైతే స్మరించబడుతుందో మిగతా పాపాలన్నీ కూడా వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది. రామ అని పలికితే, రా అని పలికితే మనం చేసినటువంటి మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయంట. మా అని పలికితే అవి బయటే ఉండిపోతాయంట, లోపలికి వచ్చే అవకాశం లేదు. కాబట్టి రామ అని పలికితే మన పాపాలు పోవడం అనేటువంటి జరుగుతుంది. ఆ రెండు అక్షరాలకు అత్యద్భుతమైనటువంటి ఆ ఆకర్షణ శక్తి అనేటువంటిది ఉంది అని చెప్పి చెప్తారు. ఈ ఆశ్రమ సముదాయము సకల ప్రాణులకు సురక్షితమైనటువంటి నివాస భూమి. ఈ ఆశ్రమ ప్రాంగణములంతయు స్వచ్ఛగా ఉండెను. ఆ ప్రాంతములు మృగములు ప్రశాంతంగా జీవించుతున్నది. చూడండి, అక్కడ మృగములన్నీ కూడా ప్రశాంతంగా జీవిస్తున్నాయంట. వాటి సహజ వైర్యాన్ని మరచి జీవించడం అనేటువంటిది ఉందన్నమాట. భవిష్యాతు మహారణ్యం దండకారణ్యే మహాత్మవాన్ దశస్సి రామో దృశ్యస్య తాపస్ర శ్రమమండలం అని చెప్తున్నాడు. కుశచీర పరీక్షం బ్రహ్మ లక్ష్య సమావృతం యథా ప్రదీప్త దుస్థినం గగనే సూర్యమండలం. ఆ విధంగా అక్కడ అనేక రకాలైనటువంటి సహజమైనటువంటి శత్రుత్వాన్ని వదిలేసి అన్నీ కూడా ప్రకృతి అంతా కూడా భగవంతునికి సహకరిస్తుంది. ఎవరికైతే సత్యధర్మాలు ఉంటాయో వాళ్లకు ప్రకృతి కూడా సహకరిస్తుంది అని చెప్పినటువంటి గొప్ప కావ్యము రామాయణ కావ్యము అని చెప్పి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.
రేపు రా ఈవినింగ్. రేపు సాయంకాలం రా, రేపు సాయంకాలం. వస్తాను రా.
హరి ఓం స్వస్తి. గోవింద.